Wanted gangster Anmol Bishnoi భారతదేశానికి డిపోర్ట్ అయిన వెంటనే ఢిల్లీ పాటియాలా హౌస్ కోర్టు అతన్ని 11 రోజుల NIA కస్టడీకి అప్పగించింది. బాబా సిద్దికి హత్య కేసు సహా పలు రాష్ట్రాల్లో నమోదైన కేసుల్లో ప్రధాన నిందితుడిగా అన్మోల్ పై తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. ఉదయం ఢిల్లీకి చేరుకున్న వెంటనే NIA అధికారులు అతన్ని అదుపులోకి తీసుకొని కోర్టులో ప్రవేశపెట్టారు. NIA ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ రాహుల్ త్యాగి కోర్టుకు వివరించిన ప్రకారం Anmol Bishnoi Lawrence Bishnoi crime syndicate లో కీలక పాత్రధారి. 2022 నుంచి పరారీలో ఉన్న అతను ప్రస్తుతం జైల్లో ఉన్న లారెన్స్ నిర్వహిస్తున్న టెర్రర్ గ్యాంగ్ నెట్వర్క్ లో అరెస్ట్ అయిన 11వ నిందితుడు. గ్యాంగ్ కు వచ్చే నిధుల మూలాల, ఇతర సభ్యుల వివరాలు, దేశాంతర కార్యకలాపాలను వెలికి తీసేందుకు అన్మోల్ ను కస్టడీలో దర్యాప్తు చేయాల్సిన అవసరముందని NIA వాదించింది. అన్మోల్ పై రాజస్థాన్, పంజాబ్, మహారాష్ట్రలో మొత్తం 31 కేసులు నమోదయ్యాయి. ముంబైలో మాజీ మంత్రి బాబా సిద్దికి హత్య కేసులో అతని ప్రత్యక్ష పాత్ర ఉన్నట్టుగా గుర్తించగా 2022లో పంజాబీ గాయకుడు సిద్ధు మూసేవాలా హత్య కేసులోనూ అతను అభియోగాలు ఎదుర్కొంటున్నాడు. అతని అరెస్టుకు NIA ఇప్పటికే 10 లక్షల రివార్డు ప్రకటించింది. అమెరికాలో పట్టుబడి బహిష్కరణ అనంతరం భారత్ కు వచ్చిన అన్మోల్ ను NIA కస్టడీకి అప్పగించడంతో లారెన్స్ బిష్నోయ్ సిండికేట్ కు సంబంధించిన కీలక రహస్యాలు బయటపడే అవకాశం ఉందని దర్యాప్తు సంస్థలు భావిస్తున్నాయి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.